భానుమతి కోపంగా ఏదో నూరుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన అవంతిక కార్తీక్ ఇద్దరు భానుమతి అంత కోపంగా ఉండడం చూసి షాక్ అవుతారు. ఏంటి నానమ్మ ఏదో నూరుతున్నావు అని అడుగుతుండగా భానుమతి విలనిజంగా నవ్వుతూ ఆ అహల్య అంతు చూడడానికి, అహల్య కడుపు పోవడానికి నేను వేస్తున్న ముచ్చటగా మూడో ప్లాన్ అని అంటూ తను నూరిన పొడిని ఒక పేపర్లో పుట్లం కట్టి అవంతిక చేతికి అందిస్తూ ఇది అహల్య తినే అన్నంలో కలపండి అని చెప్పగానే వాళ్ళు భయపడుతూనే ఆ పొడిని తీసుకొని కిచెన్లోకి వెళ్ళి కిచెన్లో ఉన్న ఒక జ్యూస్లో అవంతిక కార్తీక్ కలిసి ఆ పొడిని కలిపేస్తారు. ఆ బంగారాజు జ్యూస్ గ్లాస్ని తీసుకొని ఎక్కడికో వెళ్ళబోతూ ఉండగా భానుమతి కోపంగా ఎవరికి రా జ్యూస్ అని అడుగుతూ ఉంటుంది. అహల్య అమ్మగారికమ్మ అని బంగారాజు చెప్పగానే ఎందుకు అది అన్నం తినలేదా అని అడుగుతూ ఉంటుంది భానుమతి. ఇంతకు ముందే అహల్య అమ్మగారికి గౌతమ్ బాబు గారికి అన్నం ఇచ్చేశానండి అని చెప్పి ఒక ట్రేలో జ్యూస్, పాలు, ఫ్రూట్స్ పెట్టుకొని అహల్య రూమ్ డోర్ కొడుతూ అమ్మగారు జ్యూస్, పండ్లు, పాలు తీసుకొచ్చాను అని బంగారాజు అంటుంటారు. ఆ జ్యూస్ ఎవరు తాగుతారు? అహల్య తాగుతుందా? గౌతమ్ తాగుతాడా? అహల్య కడుపులోని బిడ్డకి ఏదైనా ప్రమాదమా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.